ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. స్తోత్రమంజరి. స్తోత్రమంజరిలో మనం మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాభసి స్నానం సంసార మలమోచనం అది చెప్పుకున్నాం. సంసార ఒకసారి ఆ శ్లోకం అందాం. ఓం మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలమోచనం. భగవద్గీత అనేటువంటి సముద్రములో మనము స్నానం చేస్తే ఏమవుతుందంటే సంసారమలము మోచనం. మోచనం అంటే తొలగిపోతుంది.
భగవద్గీతలో స్నానం చేయుట అంటే ఎలాగా అంటే, భగవద్గీతను మనము నోటితో చెప్పామని అనుకోండి, అది జపం అవుతుంది. అస్య శ్రీ భగవద్గీతా శాస్త్ర మహామంత్రస్య అంటే భగవద్గీత ఏమిటి? మహామంత్రం. అది నోటితో చెప్తే, ఇప్పుడు మంత్రం మంత్ర జపం చేస్తాం కదా, అట్లా మహామంత్రం అయింది. అట్లా నోటితో చెప్పిన దానికంటే గొంతులో చెప్పితే, అంటే గొంతులో ఇప్పుడు చెప్తాం, నోటితో చెప్పి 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 దాంట్లో పరిపక్వత వస్తే అప్పుడు గొంతులో చెప్పుకుంటాం. అంటే ఇంకా పైకి చెప్పేది తగ్గించి అప్పుడేమవుతుంది, గొంతులో చెప్తాం. జపం చేస్తాం కదా, జపం జపం అనేది ఫస్ట్లో ఓం శ్రీరామాయ నమః, ఓం శ్రీరామాయ నమః, ఓం శ్రీరామాయ నమః అనేది చేస్తామని అనుకోండి. ఈ శ్రీరామాయ నమః అని పైకి చెప్తామే, అది పైకి ఎందుకు చెప్తాం తెలుసా? మనకు మామూలుగా మన మనస్సులో ఏంటేంటో విషయాలు ఉంటాయి, మన మనస్సు నిలవకుండా ఉంటుంది. అప్పుడు ఈ మంత్రాన్ని పట్టుకొని మంత్రాన్ని భావిస్తూ పైకి చెప్తే, అంటే కొంచెం గట్టిగా చెప్తే, అప్పుడేమవుతుందంటే మన మనస్సు బయట విషయాల్లోకి పోకుండా రాముని మీదకి పోతుంది. అంటే ఏమి మంత్రం చెప్పుకుంటూ ఉంటే ఆ మంత్ర స్వరూప భావనలోకి వెళ్ళాలి. తర్వాత రాముని గురించి చెప్పుకుంటూ ఉంటే, రామనామం చెప్తే రాముడు అంటూనే రామునికి వెనకాలుండేటువంటి గుణములన్నీ మనకు గుర్తు రావాలి. రామ విగ్రహం చూసామని అనుకోండి, అప్పుడు రాముని విగ్రహం కాదు మనకు రావాల్సింది, రాముడు యొక్క వెనకాల ఉండే చూడండి గుణములు. అంటే ఏమిటి? రాముడు సత్య ధర్మ పరిపాలకుడు, అంటే సత్యమునే పాటించేటువంటి వాడు, ఆడిన మాటను తప్పని వాడు, ధర్మమును ఆచరించేవాడు, ఏకపత్ని వ్రతుడు. చూడండి, మహాత్ములనందరినీ సేవించేవాడు, గురువుల దగ్గర అధ్యయనము చేసి అధ్యయనము చేసిన విషయమును ఆచరణలో పెట్టినవాడు. ఇట్లా ఇవన్నీ గుర్తు రావాలి. తండ్రి మాట జవదాటని వాడు, సోదరులతో ఎలా ఉండాలనో అలా ఉండినవాడు, అయోధ్య పట్టణవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఎలా ఉండేవాడు, ఇవన్నీ గుర్తు రావాలి. పైకి మనం రామా అని అంటున్నాం, దాని వెనకాల ఇవన్నీ గుర్తు రావాలి. వస్తే అప్పుడేమవుతుందంటే మన మనస్సు వేరే విషయాలకు పోకుండా రాముని దగ్గరకు వస్తుంది. ఇప్పుడు పైకి చెప్పి అది బాగా చెప్పి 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 ఆ భావనలోకి రాగా కొంచెం మనస్సు స్థిమిత పడుతుంది. అప్పుడేమవుతుందంటే నోటితో చెప్పే మంత్రము తగ్గి గొంతులోకి వస్తుంది. అప్పుడు వస్తుంది గొంతులోకి. మీరు చెప్ మీరు అంతకుముందు చెప్పాలనుకున్నా కూడా ఒకటి రెండు సార్లు అని అనుకొని మళ్ళీ మీరు మర్చిపోతారు, చెప్పలేరు. ఇలా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు గొంతులోకి వస్తుంది. గొంతులోకి వస్తుందంటే గొంతులో చెప్పుకొనుట. పైకి చెప్పేదానికంటే మళ్ళీ గొంతులోకి వస్తుంది. అంటే పైకి చెప్పేదానికంటే గొంతులో చెప్పేది కొంచెం ఎక్కువ విలువ, సూక్ష్మం అవుతూ ఉందన్నమాట. దానికంటే ఇంకా ఎక్కువ విలువ హృదయములో చెప్పుట, హృదయములోనికి వెళ్ళి హృదయములో భావించుట. అది ఇలా భావించగా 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 అప్పుడేమవుతుందంటే అప్పుడు మనస్సు పవిత్రమవుతూ వస్తుంది. అందుకోసమని మనం మంత్ర జపం, ఇది భగవద్గీత మహామంత్రస్య అంటే భగవద్గీతను నోటితో చెప్తే ఒక విధమైనటువంటి ఫలితం. ఏం ఫలితం అది? భగవద్గీతను చెప్పేదాని వలన పుణ్యం వస్తుంది, కానీ ఆ పుణ్యము అనేటువంటిది మనకు అవసరమేం లేదు, అంత పెద్ద పుణ్యమేమీ పెద్దగా ఉండదు. దానికంటే దానికంటే కొద్దిగా గొంతులోకి వెళ్ళుట అంటే మీ నువ్వు ఆ శ్లోకములు గుర్తు రావడం, శ్లోకములు గుర్తు రావడం వస్తే దానికి ఇంకింత ఫలితం. అంటే ఏంటంటే ఆ పనులు ఏమన్నా చేస్తున్నామని అనుకోండి, కర్మ చేస్తూ ఉంటే, కర్మ చేసేటప్పుడు శాస్త్రం ఏం చెప్పింది అని ఆలోచన చేసి శాస్త్రము చెప్పిన పద్ధతి ప్రకారముగా నేను చేస్తాను అనేది అనేది వచ్చిందని అనుకోండి. అది వస్తే అప్పుడు ఏమవుతుందంటే, అంటే ఇంతకు ముందు ఇతను చేస్తా అంటాడు చూడండి పనులు ఏంటో, ఆ పనులలో ధర్మబద్ధముగా చేయుట అంటే ఇప్పుడు ఏమైంది, శాస్త్రం ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు ఆ ఆ పనులు చేసేటప్పుడు మనసులోకి వస్తూ ఉంది. ఇప్పుడు మనం ఏమి పని చెయ్యాలా, ఎట్లా చెయ్యాలా, శాస్త్రంలో ఏం చెప్పింది, శాస్త్రములో చెప్పిన ప్రకారముగా నేను ఇప్పుడు చేస్తాను అని శాస్త్రంలో ఏం చెప్పింది అనే దానికి ఆలోచన చేస్తాడు. అంటే ఇప్పుడు శాస్త్రం వస్తుందిగా, శాస్త్రం అంటే భగవద్గీత, అది వచ్చింది. అప్పుడు నోటితో చెప్పిన దానికంటే శాస్త్రమును అక్కడ ప్రమాణంగా తీసుకుంటున్నాడు కదా, అది ఇంకా గొప్పదైంది. ఇప్పుడు భగవద్గీతలో స్నానం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడి నుంచి ఇంకా కొద్దిగా లోపలికి వెళ్ళి భగవద్గీతలో ఇలా చెప్పిందండి కాబట్టి నేను ఇదే ప్రకారముగా నేను ఆచరిస్తాను. లేదయ్యా ఇది కొంతకాలం నుంచి ఇలా చేస్తున్నారు, ఇలాగే పద్ధతి జరుగుతూ ఉంది అని అంటారు. కరెక్టేపా, కాదని చెప్పట్లేదు. ఇంతవరకు మనకు అటువంటి భావన తెలియదు. ఎటువంటి భావన? భగవద్గీతలో చెప్పిన భావన తెలియదు కాబట్టి మనం అలా చేసినారు. పెద్దోళ్ళు చేసింది కూడా అలా చేశారు, వాళ్ళకి తెలియక చేశారు. అయితే వాళ్ళు భగవద్గీతను పారాయణం చేశారు, భగవద్గీతను పారాయణం చేశారు. భగవద్గీతలో లోతుగా ఉన్నటువంటి అంశము వాళ్ళకు తెలియలేక వాళ్ళు అప్పుడు తెలిసిన విధానం ప్రకారం వాళ్ళు చేశారు. ఇప్పుడు భగవద్గీతను తెలుసుకున్న తర్వాత భగవద్గీతలో ఉన్నట్లుగా ఇప్పుడు ఆచరిస్తాము అని అనుకునేది ఏమైంది, అది ఇంకా కొద్దిగా లోతులోనికి వెళ్ళింది. అప్పుడు కొన్ని సమస్యలు కూడా వస్తాయి. ఇంటిలోనే సమస్యలు వస్తాయి, ఇంటిలోనే సమస్యలు వస్తాయి. నువ్వు ఇంటిలోనే ఇప్పుడు వ్యవహారం అనేటువంటిది చేసేది బయట బయట చేసే వాళ్ళతో ఇప్పుడు సమస్య రాదు పెద్దగా. ఎవరితో వస్తుంది? ఇంట్లో వాళ్ళ కోసమే కదా మనం ఉండేది, మనం మనం జీవిస్తూ ఉండేది, మనం ఉంటా ఉండేది అంతా మన ఇంట్లో వాళ్ళతోనే కదా. కాబట్టి ఇంటిలో ఉండే వాళ్ళతోనే సమస్యలు వస్తాయి. అప్పుడేమవుతుంది, ఇంటిలో ఉండే వాళ్లకు చెప్పుతారు, వాళ్లకు అర్థమైతే వాళ్ళు చే అర్థం చేసుకుంటే వాళ్ళు సహకరిస్తారు.
నిజముగా భగవద్గీతను ఆశ్రయిస్తే, నిజముగా భగవద్గీత ప్రకారముగా ఆచరణలోకి దిగితే ఇంటిలో వాళ్ళు సహకరిస్తారు. ఎట్లంటే భగవద్గీత ఏం చెప్తుంది? కర్మ చేయమంటుంది, ఫలితాన్ని ఆశించమని చెప్పుటలేదు, ఫలితాన్ని ఆశించమంటం లేదు. పైగా నీ నీ భారమును భగవంతుని పైన వెయ్యమని చెప్తూ ఉంది. ఇప్పుడు తన దగ్గర ఉండేది తనను రక్షిస్తుందా లేదా భగవంతుడు రక్షిస్తాడా? భగవంతుడే రక్షిస్తాడు. కాబట్టి నా దగ్గర ఉండేదంతా నాకు ఇంకేం అవసరం లేదు అని చెప్పి వీళ్ళకి ఏం చేస్తాడంటే, అయ్యా నాకు భగవంతుడున్నాడు, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీరేం చేస్తారో అది చేసుకోండి, ఏదో నేను ఇంకా దైవారాధనలో నేను గడుపుతానప్ప అని వీడుంటాడు. అప్పుడు వీడు పట్టించుకోవడం ఏమవుతుంది? తగ్గిపోతూ వస్తుంది క్రమంగా. అప్పుడు తగ్గిపోతూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొదటలో వాళ్ళు వ్యతిరేకించినట్లుగా ఉంటారు, ఇంటిలో వాళ్ళు వ్యతిరేకించినట్లుగా ఉంటారు. వ్యతిరేకించినా వాళ్ళు మనస్సులో అనుకుంటూ ఉంటారు, ఈయన మంచి పని చేస్తున్నాడు, బాగానే ఉంది, కాకపోతే కాకపోతే ఈయన నుంచి నాకేం ఇప్పుడు ఇబ్బందిలే, ఇంక నేను ఇంకా హ్యాపీగానే ఉన్నాను, సరే అట్లాగే ఉండని ఈయన అని క్రమంగా క్రమంగా, ఎందుకంటే మన నుంచి వాళ్ళకి ఇబ్బంది కలగటలేదు, వాళ్లకు ఇబ్బంది కలగకుండా ఉంది కాబట్టి, పైగా వేరే వాళ్లకు కూడా మనం ఇబ్బంది కలిగించుట లేదు కాబట్టి, అది క్రమముగా ఏమవుతుందంటే వీళ్ళు కూడా అర్థం చేసుకుంటారు నిదానముగా. ఆ తర్వాత చుట్టూ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి, నీ చుట్టూ ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే నీకు ఆపోజిట్గా ఉంటారు. నీకు ఆపోజిట్గా అంటే శాస్త్రంలో ఉండేటువంటిదేమో వీడు చెప్తాడు, పక్కలో ఉండే వాళ్ళు వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఉంటాయిగా. వాళ్ళ ఇప్పుడు గీతా జయంతి అని అనుకోండి, అయ్యా గీతా జయంతికి మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని తీసుకుంటారు. గీతా జయంతికి భగవద్గీతను పెట్టి, కృష్ణుని పెట్టి, ఆయనకు అభిషేకం చేసి, పుష్పమాలలు వేసి, పూజలు చేసి ఊరేగింపు చేస్తూ ఉన్నారు ముందు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, అయ్యా భగవద్గీతను మనం కొద్దిగా అధ్యయనం చేద్దాం, భగవద్గీతను ఆచార్యుల వారు ఏం చెప్పినారో దాన్ని కొద్దిగా తెలుసుకుందాం, శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధముగా ఆచరించాలని చెప్పినాడో దానిని తెలుసుకుందాం మనం అని అంటాడని అనుకోండి. ఇప్పుడు ముందు చేస్తా ఉండే విధానానికి ఇది చేస్తా ఉండే విధానానికి తేడా వచ్చేలా అప్పుడు వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తారు. ఎందుకు? మేము చిన్నప్పటి నుంచి ఇలా చేశాం, నువ్వు ఇప్పుడు వచ్చి ఇలా మాట్లాడుతున్నావే, ఇది ఎలా సరిపోతుంది అని వ్యతిరేకిస్తారు. కానీ కొద్దిగా ఆలోచిస్తారు. ఆలోచించి ఇది కూడా బాగానే ఉందే, నిజంగా భగవద్గీతను తెలుసుకోవడమే కదా మనకు కావాల్సింది అని ఆలోచించి కొంతకాలానికి వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. అంటే మొదటలో వ్యతిరేకం ఉంటుంది, తరువాత తర్వాత తర్వాత మార్పు వస్తుంది. అయితే ఇంత మార్పు రావాలనంటే ముందర నిలబడేటువంటి వాడు కరెక్ట్గా నిలబడాలి. వీడు ఏదో ఒక మాట చెప్పేసి అక్కడి నుంచి మళ్ళా పలాయనం చిత్తగిస్తే అప్పుడు అది కుదరదు. అంటే ఏంటి, వీడు నిలబడాలి కరెక్ట్గా, వీడికి ఆ తత్వం తెలియదు. అంటే భగవద్గీత స్నానం కదా ఇక్కడ చెప్పుకుంటా ఉన్నాం. భగవద్గీతలో మునుగుట చూడండి ఎలా ఉంటుందో. అప్పుడు క్రమముగా క్రమముగా నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది నిజమే అని అందరూ కూడా సహకరించడం జరుగుతుంది. అంటే భగవద్గీతలో ఉన్నటువంటి తత్వమును బాగా స్పష్టముగా పట్టుకోవాలి. ఇది క్రమంగా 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 శరణాగతి అయ్యి, శరణాగతి ద్వారా తత్వ విచారణ జరిగి, తత్వ విచారణ ద్వారా స్వరూపమును తెలుసుకుని స్వరూప స్థితిలో నిలబడుతాడు. అంటే మోక్షమును పొందుతాడు. భగవద్గీత స్నానం చేసే దాని వలన మోక్షము పొందును. ఏమంటే అర్థమైందా? అది భగవద్గీత స్నానం అంటే. మిగతా వాటి వలన ఇటువంటి మోక్షము కలుగదు. సరే, తర్వాత సంసార మలమోచనం. సంసార మలమోచనం. ఇప్పుడు ఒకసారి ఏమవుతుందంటే భగవద్గీతను వింటూ ఉంటాడు, భగవద్గీతను వింటాడు, కానీ వీడికి అర్థం కాదు. భగవద్గీతను వింటాడు కానీ అర్థం కాదు. ఎందుకు? వినేటప్పుడు బాగానే ఉన్నట్లుగా ఉంటుంది, కానీ అర్థం కాదు. సంసార మల మల మోచనం, సంసారం అనే మలమును తొలగించాలి. అది అంటే ఇప్పుడు వీడు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వీడికి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే భగవద్గీతలో చెప్పేటువంటిది ఏది ఉందో, వీడు జీవితంలో చేస్తూ ఉండేది ఏది ఉంటుందో దానికంటే వ్యతిరేకంగా ఉంటుంది ఇక్కడ భగవద్గీతలో. ఇప్పుడు భగవద్గీత అంతా వ్యతిరేకమే. వ్యతిరేకమనంటే దాన్ని ఎట్లా చెప్పాలంటే, ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళు ప్రపంచంలో పెరిగేటట్లుగా చెప్తే కదా నీకు మంచి అవుతుంది. ప్రపంచంలో పెరిగితే, అభివృద్ధి చెందితే అది నీకు మంచి జరిగినట్లు లెక్క. అలా కాకుండా ప్రపంచంలో ఉండేటువంటి విషయములకు దూరం అయిపోతే,
ఏదో కోల్పోయినట్లు బాధపడు.
ప్రపంచంలో ఉండేటువంటి విషయములు ఏ ఉన్నాయో వాటికి వీడు దూరం అయిపోతాడు. దూరం అయిపోతాడంటే ప్రపంచ విషయములు ఏవైతే ఉన్నాయో అవి సత్యము కాదు, అవి సత్యము కాదు. సత్యము కాదు అనేటువంటి విషయములను నువ్వు గుర్తించు. ఇది సత్యం కాని విషయమును నువ్వు పట్టుకొని ఉన్నావు. నువ్వు పట్టుకోండి దేన్ని పట్టుకున్నావు? సత్యము కాని దాన్ని నువ్వు పట్టుకొని ఉన్నావు. అదే నీకు మంచిది అని నువ్వు పట్టుకొని ఉన్నావు ప్రపంచంలో. కానీ భగవద్గీత దగ్గరికి వస్తే ఏమంటుంది? అది సత్యం కాదయ్యా. ఇప్పుడు ఒకటేం చేశాడంటే, ఒక వంక పోతూ ఉంది, దాంట్లో వీడు కూడా పడిపోయినాడు, ఓని పోతూ ఉంది. దీంట్లో వీడు ఈత కొట్టుకొని పోదామంటే కూడా ఆ ఫోర్స్కి వీడు ఈత కూడా కొట్టలేకన్నా ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో వాడు ఇట్లా అట్లా చూసినాడు, ఏదన్నా వస్తే సపోర్ట్గా పట్టుకుందామని. సరే పట్టుకుందామని చూస్తే ఏంటంటూ పోతా ఉన్నా కానీ ఒక ఒక దొంగలాగా ఏదో వస్తూ ఉంది. దూరం నుంచి చూసినాడు, ఎందో ఒకటి దొంగ కొట్టుకొని వస్తూ ఉంది, దాన్ని పట్టుకుందామని అనుకున్నాడు. అది ఫోర్స్ ఫోర్స్గా వస్తుంది. కొద్దిగా వీడు కూడా అట్లా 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 అన్నాడు, దానికి దగ్గర వచ్చింది, అది వచ్చింది. వచ్చే లోపల దాన్ని పట్టుకున్నాడు. అది పట్టుకుంటే నల్లగుంది. అది ఇప్పుడేమైందంటే ఆ పట్టుకొని ఉన్నాడు చూడండి, నల్లగా ఉంది, అది వీడిని విడిచిపెట్టట్లా. ఇప్పుడు అది ఏంటంటే అది కూడా అది ఎలుగుబంటి. ఎలుగుబంటి నిలబడి అది కూడా కొట్టుకొని వస్తుంది. వీడేమనుకున్నాడు దాన్ని చూసి, అది దొంగ అనుకున్నాడు. తీరా అది కూడా అది కూడా సాయం కోసమే కదా ఉంది, ఇదేందో దొరికిందని అది పట్టుకునింది, వీడు పట్టుకున్నాడు, అది పట్టుకునింది. ఇప్పుడు అది విడిచిపెడుతుందా? అది విడిచిపెట్టదు, వీడు విడిచిపెట్టడు. వీడు విడిచిపెడదామన్నా అది విడిచిపెట్టదు.
ఎట్లా ఉంది ఇప్పుడు? అట్లా అయిపోయి ఉంటుంది ఇప్పుడు ఇక్కడ చూడండి. దాంట్లో నుంచి ఆ ఎలుగుబంటి పట్టుకున్నట్లుగా వీడు విడిచిపెట్టినా అది విడిచిపెట్టే పరిస్థితి లేనట్లుగా ఉంటుంది. దాంట్లో నుంచి ఎట్లా బయటపడాలా అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇది వ్యతిరేకమైందా లేదా? ప్రపంచం ఏదైతే ఉన్నదో ప్రపంచంలో అందరూ ఎదగాలని అనుకుంటారు. భగవద్గీత దగ్గరికి వస్తే ఏమవుతుంది? ప్రపంచం మిథ్య, ప్రపంచం అనేటువంటిది సత్యం కాదు అని చెప్తుంది. అప్పుడేమవుతుంది? వీడు ప్రపంచంలో ఎదుగుదల ఉండదుగా, ప్రపంచంలో ఎదుగుదల ఉండదు, ప్రపంచంలోకి వీడు చొచ్చుకొని పోడు, ప్రపంచంలోకి ముందుకెళ్ళి ఏంటంటో చేద్దామనేది ఉండదు. క్రమంగా క్రమంగా ప్రపంచంలో ఉండేటివన్నీ ఒకటొకటే ఒకటొకటే వీడి మనసులో నుంచి తొలగిపోవాలి. కానీ వీడికి వాటిని విడిచిపెట్టుట మనస్సులో ఇష్టం ఉండదు. చూడండి ఎట్లా ఉంటుందో. విన్నప్పుడు ఇదంతా నిజమే, ఇది నిజమే, దీనిని ఎట్లా, అది అవసరమే లేదు అని అనిపిస్తుంది అని అనిపిస్తుంది ఇది సత్యమే అని కూడా దృఢమవుతుంది. అందరికీ ఆ భావన కూడా కలగదు. అర్థమవుతుందా? అందరికీ ఆ భావన కూడా కలగదు, ఎవరికో కొంతమందికి కలుగుతుంది. ఆ భావన కలిగిన అట్లా ఉందాము అని అనుకుంటే అట్లా ఉండలేడు. విన్నప్పుడేమో కొద్దిగా అర్థమైనట్లుంటుంది, మళ్ళీ తీరా ఆటికి పోయి ఆచరించేదానికి పోతే అట్లా ఉండలేడు. వీటిని ఏమన్నారంటే మల దోషము. దోషములు మూడున్నాయి: మల దోషము, విక్షేప దోషము, ఆవరణ దోషము అని మూడు దోషాలు ఉన్నాయి. ఈ మల దోషం ఏం చేస్తుందంటే మనలను ఆ ఆత్మతత్వ మార్గానికి వెళ్ళనీయకుండా ఇది అడ్డుపడుతుంది. దానిని శాస్త్రం ఏం చేసిందంటే ఈ మలదోషాలని మళ్ళా వివరంగా చెప్పింది. ఒకటి ఆణవ మలము, కార్మిక మలము, మాయిక మలము, మామేయ మలము. చూడండి ఎట్లా ఉన్నది వీటి పేర్లు. తర్వాత తిరోధాన మలము. ఇట్లా మలములకు అంటే వాళ్ళ వాళ్ళ మానసిక పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఒక్కొక్క కొంతమందికి శాస్త్రం విందాము అనేటట్లుగా వచ్చి కూర్చుంటారు.
శాస్త్రం ఆడ ఏం జరుగుతుందబ్బా భగవద్గీతలు ఎంతసేపు ఎంతో దేవుణ్ణి పూజించకూడదంట, దేవుడు అంటే చైతన్యం అంట, చైతన్యము దేవుడు అంట, ఈయన దేవుడు కాదంట. అదే కదా మనం చెప్తాను, అదే కదా ఎప్పుడు అదే కదా చెప్తాము, దానికంటే మించి వేరే ఏమైనా చెప్తామా ఇక్కడ? ఎంత చైతన్యం అంట, మనం ఎప్పుడు విన్న కూడా వినలే అదే చైతన్యం అంట దేవుడు అంట, చైతన్యం దేవుడు అంట, కృష్ణుడు దేవుడు కాదంట. చూడండి ఎట్లా ఉందో. మళ్ళా విగ్రహారాధన, ఎంతో విగ్రహారాధన గురించి అది ఏమో అంటాడబ్బా, ఏమో నాకు తెలియదు, అది అర్థం కాలేదు. ఈ ఈ భావనలన్నీ వచ్చేస్తాయి. అదే కృష్ణుని గురించి కథలు చెప్పినాం మనం అనుకోండి, భాగవతం కథ బాగంటారు. రాసలీలలు, కృష్ణుడు వచ్చినాడు, కృష్ణుడు వచ్చినాడు, గోపికలు వచ్చినారు, దాని మీద ఏదన్నా ఒక పాట అందుకొని ఏమి ఒక భజన భజన అందుకుండేది, నందలాల నందలాల అంటే చాలు వీళ్ళు వెంటనే ఇది ఎత్తుకుంటారు, నందలాల నందలాల. ఆటోమేటిక్గా వీళ్ళు నైస్ అయిపోతారు, వీళ్ళ మనసు దానికి అట్రాక్ట్ అయిపోతుంది. చూసారా, దానికి అట్రాక్ట్ అయిపోతుంది కానీ దీనికి అట్రాక్ట్ కాదు. ఎందుకంటే ఆ మనస్సు దానికి అలవాటు పడింది, దానికి అలవాటు పడింది, దీనిని పట్టుకునే సామర్థ్యం దానికి రాలా రాలా. సరే, అయినా ఇప్పుడు ఏంటంటే భగవద్గీతను కొంతకాలం పట్టుకుని ఉన్న కారణం చేత కొద్దిగా మనసుకి ఏమనిపిస్తుందంటే కొంతమందికి నిజమే కదా భగవద్గీతలో చెప్తా ఉండేది కదా, అటు చెప్తా ఉన్నారు, ఏం చెప్తున్నారో మనకు తెలియదు, కానీ నాకు తెలిసింది కూడా కొన్ని చెప్తున్నారు, నాకు తెలిసింది కొన్ని చెప్తున్నారు, అది కరెక్ట్. పైగా నా మనస్సుకు కొన్ని ఏదో డౌట్లు ఉన్నాయి, వాటిని వాటికి కూడా సమాధానాలు దొరుకుతూ ఉన్నాయి, అంటే కరెక్టే కదా చెప్తున్నారు అక్కడ అని ఇప్పుడు అక్కడ కూర్చుంటుంది మనస్సు. చూడండి ఎట్లా ఉందో. దాన్ని ఇప్పుడు ఏంటంటారంటే ఫస్ట్ ఆనవమలం. ఆనవమలం అనేటువంటిది ఏంటంటే, అయ్యా బ్రహ్మ చైతన్యం అనేది ఉంది. చైతన్యం అంటే ఇప్పుడు ఏంటంటే ఈ ఈ సృష్టినంతా నడిపించేటువంటి ఒక శక్తి. ఇప్పుడు ఇతని దృష్టిలో దైవం అంటే దేవుడు అంటే ఎవరు అంటే దేవుడు ఎక్కడో వేరే లోకములో ఉన్నాడు, ఒక లోకములో ఉన్నాడు దేవుడు. ఆ దేవుడు అక్కడి నుంచి మనం కోరితే మన కోరికలను దేవుడు నెరవేరుస్తాడు.
ఈ భావన ఉంటుంది మనకి. కానీ ఇప్పుడేమంటున్నారంటే ఇక్కడ దైవ శక్తి, దైవ శక్తి, ఆ దైవం అనేటువంటిది ఈ సర్వజ్ఞత్వము కలిగిన శక్తి. సర్వజ్ఞుడు, సర్వజ్ఞుడు అంటే సర్వము తెలిసినవాడు. సర్వము తెలిసినవాడు ఒక జాగాలో ఉండి అంతటిని తెలుసుకుంటూ ఉండడు. ఇప్పుడు నేనున్నాను, నేనుండి ఇప్పుడు చూస్తున్నాను, నాకు ముందరుండే తెలుస్తుంది కానీ వెనకుండే తెలుస్తుందా? వెనకుండే తెలియదు. కానీ వీళ్ళు కొంతమంది ఏమంటారంటే, నేను ముందర కూర్చోన్నాను, ముందర తెలుస్తుంది, ఆయనకి వెనకాల ఉండేది కూడా తెలుస్తుంది అని అంటారు. ఇప్పుడు ఏమయ్యా, దేవుడు మనిషా కాదా? ఆయన కండ్లతో చూసి తెలుసుకుంటాడా లేదా వేరే దేనితో చూసి తెలుసుకుంటాడా అని అడిగినామని అనుకోండి, నువ్వు ఇట్లాంటి ప్రశ్నలంతా అడగద్దు, దేవునికి ఆ శక్తి ఉంది. ఏ శక్తి? దేవుడు ఒక జాగాలో ఉంటాడు, అన్నింటినీ తెలుసుకుంటే శక్తి ఉంటుంది. కరెక్టే పని, నేను కాదనట్లేదు, అన్నింటినీ తెలుసుకునే శక్తి ఉంది, మేము కూడా కాదని చెప్పట్లేదు. కాకపోతే అన్నింటినీ తెలుసుకునే శక్తి ఎట్లుందని అంటున్నదంటే ఉపనిషత్తు సర్వము వ్యాపించి ఉన్నాడు. ఆయన ఎట్లా ఉన్నాడు? సర్వము వ్యాపించి ఉండి సర్వమునందు ఆయనే ఉండి ఆయన తెలుసుకుంటున్నాడు. మీరేమంటున్నారు? ఆయన ఒక జాగాలో ఉండి తెలుసుకుంటున్నారు అని మీరు అంటున్నారు. ఉపనిషత్తు ఏమంటుంది? ఒక జాగాలో ఉండాడు అని చెప్పట్లేదు. ఒక జాగాలో ఉంటే ఏమవుతుంది? రూపం అవుతుంది. ఒక జాగాలో ఉంటే రూపం అయిపోతుంది కదా. రూపం వచ్చింది అంటే దానికి ఏమవుతుంది? నాశనం వస్తుంది. ఇప్పుడు మీరు చిన్నప్పుడు పుట్టినారు, ఇంత అయినారుగా, ఇంత పెరిగారుగా, ఇంత పెరిగిన తర్వాత ఈ మార్పులు చేర్పులు వచ్చినా లేదా? ఇంకా కొంతకాలానికి ఇంకా వేరే మార్పులు వచ్చేస్తాయి కదా. అంటే మార్పులు జరిగిపోతాయి. వాళ్ళు ఏమంటారంటే ఆ దేవునికి మార్పులు ఉండవు అని అంటారు. ఆ దేవునికి మార్పులు ఉండవు అంటారు. ఏమండి, మీకు తెలిసి చెప్పండి, ఎవరికైనా రూపం ఉందంటే